ఉందన్న Hari hara veeramallu movie?
Harihara Veeramallu cinema అయితే మాత్రం నా వరకు చూసుకుంటేనా ఒక యావరేజ్ మూవీ. యావరేజ్ మూవీ ఎంత బ్రో అంటే అనుకోవచ్చు నువ్వు, కాకపోతే ఏంటంటే సినిమా వరకు చూసుకుంటే హీరో ఎంట్రన్ కాంచి ఇంటర్వెల్ వరకు నాన్ స్టాప్ గూస్ బంప్ సీన్స్ ఉంటాయి. ఎవ్రీ హాఫ్ అవర్ కావచ్చు, ఎవ్రీ ట్వంటీ మినిట్స్ కావచ్చు, ఒక ఎలివేషన్ ఉంటుంది, ఒక బీజిఎం ఉంటుంది సినిమాలో, ఒక కథ కంటెంట్ ఉంటుంది, స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ ఉంటుంది. బట్ ఏంటంటే ముఖ్యంగా చార్మినార్ ఫైట్ అండ్ ఆయన కుస్తీ ఫైట్ రెండు సీన్లు కూడా చాలా హైలైట్ అనమాట. ఇంటర్వెల్ ముందు పులిని కంట్రోల్ చేసే సీన్ ఉంటుంది భయ్య, అది నిజంగా బాగా డిజైన్ చేశారు. నిజంగా ఆ ఏళ్ళతో గుర్ర సర్దార్ గబ్బర్ సింగ్ గుర్రాన్ని కంట్రోల్ చేస్తాడు, ఆ విధంగా పులిని కంట్రోల్ చేయడం అయితే ఆ సీన్ అయితే బాగుంది. ఫస్ట్ హాఫ్ వరకు మైనస్ ఏం లేదన్న, బాగుంది, డీసెంట్ గా ఓకే బాగా తీసారు బాగా తీసారు అనిపిస్తుంది. బట్ సెకండ్ హాఫ్ వచ్చి ఏంటంటే మరి డైరెక్టర్ మారాడో లేదా అప్పటికే క్రిష్ గారు మారారో తెలియదు, కానీ నిజంగా బాగాలేదన్న. ఆ విజువల్ ఎఫెక్ట్స్ తేలిపోతాయి, స్క్రీన్ ప్లే తేలిపోతుంది, స్టోరీ లైన్ తేలి, అంటే సనాతన ధర్మం ఏదైతే అనుకున్నారో పాయింట్ అది కేవలం సెకండ్ పార్ట్కి వదిలేశారు. ఫస్ట్ హాఫ్ అంతా ఈయన ఇంట్రడక్షన్ జరిపింది అనమాట. సో దానివల్ల ఏంటంటే సెకండ్ హాఫ్ తేలిపోయింది, టోటలీ తేలిపోయింది. ఫస్ట్ హాఫ్ చూసినంత ఫీల్ సెకండ్ హాఫ్ లో లేదు. సో ఓవరాల్ గా యావరేజ్ ఎంతగానో అది కేవలం ఫస్ట్ హాఫ్ వల్లే. కానీ భుజాల మీద వేసుకున్నారు కీరవాణి గారు మాత్రం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఆయన బీజిఎం మాత్రం చాలా తెంగాడు. నిజంగా ఆయన లేకపోతే మరీ ఇంత యావరేజ్ నువ్వు చెప్పమేమో సినిమాకి. ఫస్ట్ హాఫ్ అంతా నెక్స్ట్ లెవెల్ అని చెప్తున్నాను, ఫస్ట్ హాఫ్ బాగుంది, బట్ సెకండ్ హాఫ్ అయితే మాత్రం తేలిపోయింది అన్న. అంటే జ్యోతి కృష్ణ గారు అనుభవం ముఖ్యంగా ఆ జ్యోతి కృష్ణ గారు తీసుకోవడమే మైనస్ సినిమాకి. డైరెక్షన్ పూర్తిగా మైనస్. ఎందుకంటే క్రిష్ గారు ఆ క్రిష్ గారు టేకింగ్ ఎలా ఉంటుందో జనాలు తెలుసు, అలాగే జ్యోతి కృష్ణ గారు టేకింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు మేమే చూస్తున్నాం. అయితే ఆయన ఎవరికి తెలియదు, బట్ ఈ సినిమాతో లెగిద్దాం అనుకున్నాడు, మరీ కిందకు తొక్కేశారు అన్న. ఎందుకంటే క్రిష్ గారు డీల్ చేయని విధానం ఒకలా ఉంటుంది ఫస్ట్ హాఫ్ అంతా. ఎందుకంటే ఫస్ట్ నుంచి క్రిష్ గారు ఉన్నారు, మధ్యలో తప్పుకున్నారు కాబట్టి. బట్ క్లైమాక్స్ బాగాలేదు సినిమాలో. ఆ సెకండ్ హాఫ్ లో ఒక రెండు నిమిషాలు సీన్ ఉంటుంది, అంటే ధర్మం కోసం పోరాడే సీన్ ఉంటుంది, ఆ సీన్ అయితే మాత్రం బాగుంది. సో అందుకనే యావరేజ్ మూవీ అన్నాను. బట్ పవర్ స్టార్ ఫ్యాన్స్ కి ఈ విధంగా పవర్ స్టార్ చూసి ఐపీస్ట్ అనుకోవచ్చు. అండ్ చాలా కష్టపడ్డాడు ఆ ఫైట్ లో కానీ, ఆ బల్లిని తిప్పడం కానీ, ఆ మార్షల్ ఆర్ట్స్ ఫైట్స్ కానీ చాలా అంటే చాలా అంటే ఆయన ఎప్పుడో నేర్చుకున్న విద్యని ఈ సినిమాకి మొత్తం వాడేసాడు. చాలా కష్టపడ్డాడు ప్రతి సినిమా. అదే చెప్తున్నాను, నా ఫైట్ సీన్స్ అయితే మాత్రం సూపర్ అన్నమాట. ఆయన అంటే ఆయన్ని చూసి ఈ విధంగా పవర్ స్టార్ గారు నటించారా, ఈ విధంగా జంప్ చేశారా, యమ్మ ఏం చేశారా అనిపిస్తుంది. ప్రతి సినిమాలను కూడా పవర్ స్టార్ పవర్ స్టార్ అరవడం కాదు, నిజంగా పవర్ స్టార్ అంటే నిజంగా అరిచే సినిమా అన్న ఇది ఫస్ట్ హాఫ్ వరకు. బట్ ఆయన కష్టం అయితే మాత్రం వృధా అయిందని చెప్పుకోలేదు.
లాస్ట్ క్లైమాక్స్ పవన్ కళ్యాణ్ గారి యాక్షన్స్ డైరెక్ట్ చేసినాడు.
నిజంగా చెప్తున్నాను, జానీకి ఇప్పుడు ఏం మారలేదు, నిజంగా చెప్తున్నాను. ఆయన ఇలాంటి ఏలటడం మానేసి అందంగా ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలాగైతే లొంగున్నాడో కథకి ఈ సినిమాలో సెకండ్ పార్ట్ లో కూడా ఉంటే నిజంగా కొంత కష్టమైన జ్యోతి కృష్ణ తీసేసి క్రిష్ గారిని పెట్టుకుంటే సెకండ్ పార్ట్ కి ఒక ఇండస్ట్రీ గా ఆయన మళ్ళీ తిప్పేస్తారన్న సినిమాని. ఎందుకంటే ఒక అనుభవం ఉన్న డైరెక్టర్ కి అనుభవం లేని డైరెక్టర్ కి ఇదే తేడా. చెప్తున్నాను కదా, క్రిష్ గారిని ఏ విధంగా తప్పించారో మాకు తెలియదు, కానీ క్రిష్ గారిని పెట్టుకుంటే సెకండ్ పార్ట్ అనేది ఒక ఇండస్ట్రీగా ఇప్పుడు మిగిలిన అంటే ఆయన ఇమేజ్ కి పవర్ స్టార్ ఇమేజ్ తగ్గట్టుగా మీకు కలెక్షన్లు అయితే రావచ్చేమో, కానీ సినిమా పరంగా ఒక యావరేజ్ మూవీ అన్న అంతే. Thank you.